Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. బస్తీ వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పి సునందకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సింహాద్రి బస్తీ వాళ్లతో అందరితో కలిసి సునంద ఇంటికి వస్తాడు. ఇక బస్తీ ఖాళీ చేయమని నోటీసులు పంపించడం గురించి సునందాని గట్టిగానే అడుగుతాడు. మీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా, మీరు మా బస్తీ జోలికి వస్తే ఊరుకోమని, అయినా కూడా మళ్ళీ మీరు ఇలా నోటీసులు పంపించడం ఏంటి అని సింహాద్రి సునందాని అడుగుతాడు. ఇక అప్పుడు సునంద, చూడండి, మీకు ఎన్నోసార్లు నోటీసులు పంపించాం, కానీ మీరవి పట్టించుకోలేదు, అందుకే చివరిసారిగా మీకు నోటీసులు పంపించాం, మర్యాదగా బస్తీ ఖాళీ చేస్తే మీకే మంచిది అని చెప్పి సునంద అంటుంది. ఇక అప్పుడు సింహాద్రి, చూడమ్మా, మీరు కనుక మా బస్తీలో ఒక్క ఇల్లు కూల్చినా కూడా బస్తీ మొత్తం మీ ఇంటి ముంగటుంటుంది, జాగ్రత్త అని చెప్పి సింహాద్రి కూడా చాలా గట్టిగానే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే సీను, గిదంతా కాదమ్మా, మా త మా బస్తీ వాళ్ళ తరపున మాట్లాడే మనిషి మీ ఇంట్లోనే ఉంది, ఒక్కసారి అమ్మాడిని పిలవండి, అన్నీ అర్థమయ్యేలా మీకే చెప్తుంది అని చెప్పి సీను అంటాడు. అప్పుడు సునంద, ఒరే నేల టికెటు, పిచ్చి వాళ్ళ మాట్లాడుతున్నావేంట్రా, అసలు ఆ బస్తీ ఖాళీ చేయమని నోటీసులు పంపించిందే మీ ఆనంది అని చెప్పబోతూ, లేదు ఈ సునంద కోడలు ఆనంది ఎల్ఎల్బి అని చెప్పగానే సింహాద్రి, సీను అక్కడికొచ్చిన వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సీను ఆ పేపర్స్ తీసుకొని అందులో ఉన్న సైన్ని చూస్తాడు. ఇది అమ్మాడి సంతకమే మామ అని చెప్పగానే ఇక సింహాద్రి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడే సీను, గదేందమ్మా మా అమ్మాడి బస్తీ ఖాళీ చేయమని నోటీసులు పంపించడం ఏంటి అని అంటే అప్పుడు సునంద, ఇప్పుడు తను మీ బస్తీ ఆనంది కాదు కదా సీను, ఈ సునంద కోడలు ఆనంది కాబట్టి తన లెవెల్గా ఆలోచించి మీకు నోటీసులు పంపించింది అని సునంద చెప్పగానే ఇక సింహాద్రికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే, లేదు మామ, ఇప్పుడే అమ్మాడికి ఫోన్ చేసి అసలు ఏమైందో అడుగుతాను అని చెప్పి సీను తన ఫోన్ తీసి ఆనందికి ఫోన్ చేస్తాడు. సీన్ నుండి ఫోన్ రాగానే ఆనంది చాలా సంతోషపడుతూ సీను ఫోన్ చేస్తుండు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు సీను ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సీను, అమ్మాడి ఏందమ్మాడి నువ్వు చేసింది అని అంటే అప్పుడు ఆనందికి ఏమీ అర్థం కాదు, నేనేం చేసిన సీను అని అంటుంది. అప్పుడే సింహాద్రి, మా బతుకుల మీద కొట్టావు కదా అని చెప్పగానే సింహాద్రి మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
నాయనా నేనేం చేసినా నేను మీ బతుకుల మీద కొట్టడం ఏంటి అని చెప్పి ఆనంది అమాయకంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి, ఏం చేసినవా, బస్తీకి అండగా ఉంటానని చెప్పి ఇప్పుడు గా సునందమ్మకి కోడలు అయ్యావని వాళ్ళ తరపున వకాల్తా పుచ్చుకున్నావా అని చెప్పి ఇక సింహాద్రి మాట్లాడుతూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది నాయనా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను మన బస్తీని చెడగొట్టాలని చూడడం ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే సీను, అమ్మాడి నువ్వు బస్తీ ఖాళీ చేయించమని మాకు నోటీసులు పంపావు కదా అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంది సీను, నేను బస్తీ ఖాళీ చేయమని నోటీసులు పంపడం ఏంటి అని అడిగితే అప్పుడు సీను, నోటీసుల మీద నీ సంతకమే ఉన్నదమ్మాడి అని చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక సింహాద్రి ఆనందితో, చూడు ఇన్ని రోజులు గీ తండ్రి మాట కాదన్నందుకు బిడ్డగానే చచ్చిపోయావు, కానీ ఈరోజు ఇచ్చిన మాట తప్పినందుకు మనిషిగా కూడా నా దృష్టిలో చచ్చిపోయా అని చెప్పి సింహాద్రి చెప్పగానే ఆనంది చాలా బాధపడుతుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత ఆనంది ఆఫీసులో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంది సీను ఏం చెప్తుండు, నేను బస్తీ ఖాళీ చేయమని నోటీసుల మీద సంతకం పెట్టడం ఏంటి అని చెప్పి ఆనంది ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ఆనందికి ఒక విషయం గుర్తొస్తుంది. ఈరోజు ఉదయం సునంద తన దగ్గరికి వచ్చి ఫోర్స్ చేసి చదవకుండా పేపర్స్ అన్నిటి మీద సంతకం పెట్టించుకున్న విషయం ఆనందికి గుర్తొస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి, అంటే గిదంతా మా అత్తయ్య గారి పని అన్నమాట, నేను ఆ పేపర్స్ చదివితే బస్తీ గురించి సంతకం పెట్టను అని తెలిసి ఫోర్స్ చేసి ఇక్కడే ఉండి నన్ను ఆ పేపర్స్ చదవకుండా సైన్ చేసేలా చేసింది. ఈ విషయం అంత తేలిగ్గా వదిలిపెట్టను అని చెప్పి ఆనంది గట్టిగా నిర్ణయించుకుంటుంది. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక ఇంట్లో శశికాంత్కి ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సునంద శశికాంత్ దగ్గరికి వచ్చి, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు ఏ విషయం గురించి అని అడుగుతుంది. అప్పుడు శశికాంత్, అదే సునంద, బస్తీ వాళ్ళు ఈరోజు మన ఇంటికి వచ్చి గొడవ చేశారు కదా అని అంటే అప్పుడు సునంద, అవును అయితే ఏంటి అని అంటుంది. అప్పుడు శశికాంత్, ఆనంది వాళ్ళకి నోటీసులు పంపించినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళకి చెప్పే ఆనంది నోటీసులు పంపించుంటుంది కదా అని చెప్పి ఇక శశికాంత్ అంటూ ఉంటే అప్పుడు సునంద, వాళ్ళకే కాదు ఆ నోటీసులు పంపించినప్పుడు ఆనందికి కూడా తెలీదు అని చెప్పగానే ఇక శశికాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి సునంద, ఆనందికి తెలియకుండా నోటీసులు ఎలా పంపిస్తుంది అని చెప్పగానే అప్పుడు సునంద, అదేనండి ఈ సునంద గొప్పతనం, ఈరోజు ఆనంది పేపర్స్ మీద సంతకం పెట్టేలా నేనే చేశాను అని చెప్పి సునంద అంటుంది. అప్పుడు శశికాంత్, లేదు సునంద, మన కోడలు ఏ విషయాన్నైనా బాగా పరీక్షించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటుంది, అలాంటిది నోటీసులు చదివినాక కూడా తను ఎలా సంతకం పెడుతుంది అని చెప్పి శశికాంత్ అంటాడు. అప్పుడు సునంద, తను చదివితే సంతకం పెట్టదని తెలిసే తను చదవకుండా అక్కడే ఉండి ఫోర్స్ చేసి మరీ ఆనంది చేత సంతకాలు పెట్టించాను. ఇప్పుడు వాళ్ళ బస్తీ బిడ్డే వాళ్ళకి బస్తీ ఖాళీ చేయమని నోటీసులు పంపించేలా చేశాను అని చెప్పి ఇక సునంద చెప్పగానే శశికాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి సునంద నువ్వు చెప్పేది, ఈ విషయం ఆనందికి తెలిస్తే అని చెప్తాడు. అప్పుడు సునంద ఏం చేస్తుంది, ఏమీ చేయలేదు, నన్ను నిలదీస్తుందా, అంత ధైర్యం ఆనందికి ఉందా అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆఫీస్ నుండి ఆనంది వస్తుంది. ఆనంది ఆఫీస్ నుండి రావడంతో చాలా కోపంగా కార్ దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక హాల్లోకి వచ్చి అత్తయ్య గారు అని కోపంగా గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఇక ఆనంది పిలుపు విని శశికాంత్, సునంద, ఆదిత్య అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ఆనంది కోపంగా ఉండడం చూసి శశికాంత్ ఆనందికి విషయం తెలిసిపోయినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సునంద ఆనంది దగ్గరికి వచ్చి ఏంటి ఆనంది అంత కోపంగా ఉన్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు ఆనంది కోపంగా కాకపోతే ఏంటత్తయ్య గారు ఈరోజు మీరు చేసిన పని, నేను వద్దన్నా వినకుండా నా చేత బలవంతంగా ఆ పేపర్స్ మీద సంతకం చేయించి మా బస్తీ వాళ్ళకి నోటీసులు నేను పంపించినట్టుగా క్రియేట్ చేస్తారా అని చెప్పగానే సునంద తప్పదానంది, నువ్వు ఆ పేపర్స్ చదివితే ఆ నోటీసుల మీద సంతకం చేసేదానివి కాదు కదా, అందుకే నేను ఇలా చేశాను, ఇది మన కంపెనీ మంచి కోసమే కదా అని చెప్పి సునంద అంటుంది. అప్పుడు ఆనంది లేదత్తయ్య గారు దీనికి నేను ఒప్పుకోను, ఆ బస్తీ వాళ్ళకి నేను మాటిచ్చాను ఆ బస్తీని కాపాడతానని, కానీ ఈరోజు మీరు నా మాట పోయేలా చేశారు అని చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంటానంది, ఇప్పుడు మాకంటే నీకు ఆ బస్తీ వాళ్ళే ఎక్కువైపోయారా, ఇది నీ అత్తవారిల్లు గుర్తుపెట్టుకో అని చెప్పి సునంద కోపంగా అంటుంది. అప్పుడు ఆనంది అది నేను ఎప్పుడు మర్చిపోను అత్తయ్య గారు, కానీ ఏ ఆడపిల్లకైనా అత్తవారిల్లు పుట్టినిల్లు సమానమే, పుట్టినిల్లు పడిపోవాలని మెట్టినిల్లు పెరిగిపోవాలని ఏ ఆడపిల్ల కోరుకోదు, నేను కూడా అలాగే చేస్తున్నాను అని చెప్పి ఆనంది చెప్పగానే ఇక సునంద ఏంటి ఆనంది మీ అత్తగారికే ఎదురు తిరుగుతున్నావా, ఎదురు తిరిగి నిలబడగలవా అని అంటుంది. అప్పుడు ఆనంది చూడండి నేను ఇప్పుడు ఎదురు తిరుగుతుంది మా అత్తగారికి కాదు, బిజినెస్ మ్యాన్ సునంద గారికి ఎదురు తిరుగుతున్నాను అని చెప్పగానే ఇక సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శశికాంత్ ఆదిత్య కూడా ఆనంది సునందాల మాటలు విని స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆదిత్య ఆనంది ఏంటి నువ్వు చేసేది, అమ్మతో అలాగే నా మాట్లాడేది అని అంటాడు.
అప్పుడు ఆనంది, లేకపోతే ఏంటి ఆదిత్య గారు, నేను పేపర్స్ చదవకుండా నా చేత వాళ్ళకి నోటీసులు పంపించేలా చేశారు అత్తయ్య గారు. అలాంటప్పుడు వాళ్ళతో ఎలా మాట్లాడాలి? అత్తయ్య గారు చేసింది చాలా తప్పు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పి ఇక ఆనంది చెప్పగానే శశికాంత్ ఏంటమ్మా నిర్ణయం అని అంటాడు. అప్పుడు ఆనంది, మామయ్య గారు నేను బస్తీ వాళ్ళకి బస్తీని కాపాడుతానని, దానికోసం ఎంత దూరమైనా వెళ్తానని మాటిచ్చాను. నా మాట నేను నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకే ఆ బస్తీ వాళ్ళ తరపున ఈ కేసుని నేను టేకప్ చేయబోతున్నాను. కోర్టులో పోరాడి బస్తీ వాళ్ళకి నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. మా నాయన నన్ను ఎంతగానో అపార్థం చేసుకుంటున్నారు. తన బిడ్డ మారిపోలేదని, బస్తీ కోసమే ఇంకా పోరాడుతుందని మా నాయనకి తెలిసేలా చేస్తాను అని చెప్పి ఆనంది చెప్పగానే సునంద, శశికాంత్, ఆదిత్య షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంటానంది, మరి నువ్వు వాళ్ళ తరపున లాయర్గా కోర్టులో కేసు వాదిస్తే మరి మన పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడు ఆనంది, మీరు వేరే లాయర్ని పెట్టుకోండి, నేను మాత్రం బస్తీ వాళ్ళ తరపునే కోర్టులో వాదిస్తాను అని చెప్పి ఇక ఆనంది చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ విధంగా ఆనంది సునందకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.